హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా నా ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే డైరీ ఫామ్లో మనకు తెలియకుండానే మనం నష్టపోతాం అన్న, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎట్లుంటుంది అంటే డైరీ ఫామ్లో ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర వచ్చి మొత్తం దూడపిల్లలతో కలుపుకుంటే ఒక పది అయినాయి అన్న. ఫస్ట్ నేను రెండు దూడతో స్టార్ట్ చేసిన. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర దూడ పిల్లలు అంటే పెద్దవి నాలుగు, చిన్నవి ఆరు ఉన్నాయి ఇప్పుడు మొత్తము. అంటే నాలుగు మీడియం, మరి నిన్న మొన్న వచ్చినాయి రెండు ఉన్నాయి. దీన్ని బట్టి నాకు అర్థమైంది చెప్తున్నాను. ఈ డైరీ ఫామ్లో మనకి తెలియకుండా ఎట్లా నష్టపోతామని అంటే బర్రెలు కట్టినాయి అని చెప్పి మనం అనుకుంటాం, కానీ అవి ఏదో ప్రాబ్లం వల్ల లేకపోతే ఇంకే మనకు అంత ఐడియా అంటే నాలెడ్జ్ లేకపోవడం వల్ల కొంచెం నష్టపోతామన్న. ఇప్పుడు నా దగ్గర అయిన పరిస్థితి నేను మీకు చెప్తా. ప్రజెంట్ వచ్చి ఇప్పుడు నా దగ్గర రెండు బర్రెలు అయితే అవి అంటే జూన్ జూన్ జూలైలో నేను రెండు బర్రెలు తీసుకొచ్చినా పోయిన జూన్ జూలైలో, అంటే సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జూన్ జూలైలో తీసుకో సారీ రెండు వేల ఇరవై నాలుగులో అనుకుంటానా, రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలైలో రెండు బర్రెలను తీసుకొచ్చిన నేను. అవి నాకు వచ్చి ఇరవై ఐదు జూన్ జూలై అయిపోయినా మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మనకు ఇరవై ఐదులో అక్టోబర్ వరకు నాకు పాలిచ్చినాను. అక్టోబర్ నవంబర్ వరకు ఇలా సారీ ఓకే ఆగస్టు అంటే ఆగస్టు వరకు అనుకోండి మంచిగా పాలు ఇచ్చినాయి, రెండు పూటల పాలు ఇచ్చినాయి అవి. నేనేమనుకున్నా అంటే తీసుకొచ్చిన ఒక ఆరు నెలలకే పోతు వార్పించినా, ఆరు నెలలు ఐదు నెలలు ఇట్లా పోతు వార్పించిన కట్టినాయి కదా అన్నట్టు ఊరుకున్నాం. అంటే పోతు వారితే కడితే కన్ఫర్మ్ అని చెప్తారు కదా, అట్లే కన్ఫర్మ్ అనుకున్నా. తర్వాత ఒక ఏడు నెలల తర్వాత చెక్ చేస్తే కట్టలేవని చెప్పారు. మళ్ళీ ఏం చేసినా మళ్ళీ పోతును వార్పించిన ఒక ఏడెనిమిది నెలల తర్వాత, అంటే డాక్టర్ చెప్పిన తర్వాత హీట్కి వచ్చిన హీట్కి వస్తే వార్పించిన. తర్వాత కట్టినాయి అని మళ్ళీ ఊరుకుంటే మళ్ళీ సేమ్ ప్రాబ్లం ఒక ఐదు నెలల తర్వాత. తర్వాత అవి హీట్కి రావడం బంద్ చేసినాయి, అంటే మూగేదాకా వచ్చి స్టార్ట్ చేసినాయి. అంటే ముందు ఇలా మూగేదాకా ఉండే కానీ తీగలు కనవడం వల్ల మనము తీసుకోపోయినా తర్వాత ఇట్లా తీసుకోపోవడం నాకు ఈడికి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు వచ్చింది మళ్ళీ హీట్కు కట్టింది అని అనుకుంటే. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఇప్పుడు పాలను చూస్తేనేమో లాస్ అంటే బర్రె వరకు ఏం లాస్ కాలేనన్నా, కానీ నా శ్రమ అంతా లాస్ అయిపోయినా అనమాట. ఇక ఇదేంటంటే తెలియదు, అరే బర్రె పాలు మంచిగానే ఇచ్చింది కదా దీన్ని అమ్ముకుంటే ఇంకా నలభై వేలు వస్తాయి ఇట్లా అనుకుంటాం. కానీ ఆ బర్రె కట్టింది అనుకోండి మనకు ఇంకా ఎక్కువ వస్తుంది అమౌంట్. ఇవి మనకు కనబడాయి. మనం ఏం చేస్తామంటే డైరీ ఫామ్ ఇప్పుడు వేరే వాళ్ళు చూస్తే ఎట్లుంటారంటే అరే బాగానే ఉంది డైరీ, నేను ఇలాగ పెడదాము దాంట్లో బాగానే ఇన్కమ్ ఉంది అనుకుంటాం. కానీ డైరీ ఫామ్లో తెలియని నష్టాలు చాలా ఉంటాయి అన్న. పొద్దుగాల ఐదు గంటల నుంచి మనం వర్క్ చేస్తుంటాము, దాని తగ్గట్టు మనకు షెడ్యూల్ వెళ్తేనే మనకు ప్రాఫిట్ ఉంటుంది. ఇక బర్రెలు కట్టకపోవడము, దూడ పిల్లలు చనిపోవడం ఇలాంటివి అయినాయి అనుకోండి, అవి మనకు అసలు మనం షెడ్ డెవలప్ కాదన్నమాట. ఇవి తెలియకుండా మనకు తెలియకుండా జరుగుతుంటాయి. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఇప్పుడు నేను ప్రజెంట్ నేను నా షెడ్లో నేను నష్టపోయింది ఏంటంటే నా బర్రెలు కట్టకపోవడం. రెండు బర్రెలు అయితే ఇంకా పోతు అంటే పోతు ఎరుకోతే అది కొంచెం నిలబడడం లేదన్న. మరి ఈసారి చెమనెప్పుతామని అనుకుంటున్నా. డైరీ ఫామ్లో అందరు ఇట్లా కొంచెం నా వల్ల కొంతమంది కన్నా ఉపయోగపడాలని వీడియో చేస్తున్నాను.
డైరీ ఫామ్లో మనం అనుకున్నంత ఈజీగా ఉండదు అన్న. కానీ కొత్తగా స్టార్ట్ చేస్తాం మేము డైరీ ఫామ్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అన్న, నా నుంచి నేను చెప్పేది ఒకటే అన్న, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది తింటే మాత్రం దున్నపోతును మాత్రం బర్రెలతో పాటు తీసుకోండి అన్న. నష్ట అది ఓ యాభై వేలు కష్టం అంటే మనకి ఎట్లుంటుంది అంటే పాలు ఇచ్చేదాన్ని చూసాం కానీ ఆ కట్టించేదాన్ని మనం అప్పుడు ఆసక్తి చూపమన్నా. కానీ ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా పెట్టేటోళ్ళు ఉంటే నాలుగు బర్రెలకు ఒక దున్నపోతు ఖచ్చితంగా మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారన్న. దీన్ని నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే చాలా thanks అన్న. Thank you.